Hittv అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇటీవల రిలీజ్ అయిన ఓ చిన్న సినిమా లిటిల్ హార్ట్స్ ఎంత సంచలనం సృష్టించిందంటే దాని గురించి చెప్పడానికి చాలా ముచ్చటగా ఉంది. సినిమా చూసినప్పుడు ముచ్చట అనిపించింది, ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నప్పుడు బాగుంది, అండ్ సినిమా అయిపోయిన తర్వాత కూడా ఎంతో అసలు ఆ లైట్ వేలో లైట్ హార్టెడ్గా ఫిల్మ్ బయటకు వచ్చి హ్యాపీగా, ఎందుకంటే దాని మీద ఏ రకమైన వెయిటేజెస్లు లేవు ఆ సినిమాలోని. పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ ఇండియా యాక్టర్స్ లేరు, అవుట్డోర్ లొకేషన్స్, దేశ విదేశాల్లో షూటింగ్లు, అందరూ బాలీవుడ్ యాక్టర్స్ లేకపోతే మలయాళం యాక్టర్స్, ఈ బీభత్సం ఏమీ లేదు ఆ సినిమాలో. మామూలుగా మనం ఈ మధ్య ఆర్గానిక్ అన్న మాట వింటున్నాం కదా, అలా ఆర్గానిక్గా మన తెలుగు నటినట్లు మన తెలుగు హైదరాబాద్లో మనకు బాగా తెలిసిన లొకేషన్స్ ఇవి తప్పితే ఆ సినిమాలో ఇంకొక మీరు జలపాతాన్ని చూడలేరు, ఒక చిన్న బ్లేడ్ కూడా వైలెన్స్కి సంబంధించింది లేదు ఆ సినిమాలోని. అంత చాలా very natural and very normal film, very normal application. Sai Marthand director ఎంత బాగా స్క్రిప్ట్ని కార్వ్ అవుట్ చేశాడో, ఆదిత్య హసన్ దాని మీద ఎంత నమ్మకంతో ఆ సినిమాని పూనుకున్నాడో వాళ్ళందరినీ మెచ్చుకోవాలి. సినిమాలో ఉన్న వాళ్ళు ఎవరు, అఫ్కోర్స్ ఆ కుర్రాడు మౌళి యూట్యూబ్ మీద బాగా ఫేమస్ ఆ కుర్రాడు, అండ్ అమ్మాయి శివాని కూడా ఒక రకంగా ఏదో పాపులారిటీ ఉన్న అమ్మాయి అని చెప్పారు నాకు. అండ్ దాంట్లో ఒక ఎస్ఎస్ కంచి కానీ, లేకపోతే సత్యకృష్ణ గారు కానీ, రాజీవ్ కనకాల గారు కానీ, లేకపోతే ఆవిడ అనితా చౌదరి గారు కానీ, ఇలా మనకు తెలిసిన కొన్ని మొహాలు ఉన్నాయి, కొన్ని మొహాలు అసలు పూర్తిగా తెలియదు. అయినప్పటికీ కూడా ఈ ఎన్సెంబుల్మెంట్ ఎలాగుందంటే it finally gave a tremendous output అనమాట. ఈ మధ్య రోజుల్లో మనం సినిమాలు చూస్తే ఎన్ని సినిమాలు అసలు బాంబుల్లా పేలేయండి బాక్స్ ఆఫీసుల దగ్గర, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు తీసినవన్నీ వరుసగా పెద్ద పెద్ద పేర్లు చెప్తే మీకు అన్నీ తెలిసినవే, మళ్ళీ మీకు చెప్పనక్కర్లేదు. కానీ మొన్న రిలీజ్ అయిన బంచ్ ఆఫ్ ఫిల్మ్స్లో కూడా ఏ పెద్ద సినిమా పేరు వినిపించట్లేదు. అటు లిటిల్ హార్ట్స్ పేరు వినిపిస్తుంది, ఎందుకంటే కోట్లు కోట్లు కలెక్ట్ చేస్తుంది, కొల్లగొడుతుంది అది. ఇంకో పక్కన హాలీవుడ్ ఫిల్మ్ కంజూరింగ్స్ ఒకటి బాగా ఆడుతున్నది, బ్రహ్మాండంగా ఆడుతున్నది ఆ ఫిల్మ్. ఈ రెండు సినిమాలు చెప్తే మరో పేరు లేదు అవతల, అంటే ఈస్ట్ వెస్ట్ లాగా అనమాట. అవతల కంజూరింగ్స్, ఇటేమో లిటిల్ హార్ట్స్, ఇంకా తప్పితే ఏం లేదు అందులో. ఇది ఈటీవీ విన్తో కొలాబరేట్ అయ్యి ఆదిత్య హసన్ అనే నిర్మాత, యువ నిర్మాత ఈ సినిమాని చేయడం అయింది. ఈటీవీ విన్ బ్యాకప్ చేశారు సినిమాని. అండ్ ఈ సినిమాని ఈటీవీ విన్ అంటేనే మరి ఇంకా దానిలోనే ఉంది విన్ అన్న మాట, అందరూ విన్నర్సే అందులో. ఒక సాయి కృష్ణ కానీ, లేకపోతే ఒక నితిన్ కానీ, వెనకాతల బడా ఫిగర్ బాపినీడు గారు కానీ, వీళ్ళందరినీ మించి వాళ్ళందరికీ స్ఫూర్తిదాత బ్రహ్మాండమైన విశ్వవిజేత రామోజీరావు వెనకాతలు ఉండడం, వాళ్ళు ఉషాకిరణ్లో మొదటి నుంచి తీసిన సినిమాలు, ఇలాంటి సినిమాలు కనిపించడం పేలవంగా కనిపిస్తే తర్వాత పేల్చి పారేస్తాయి. అలాంటి సినిమాలు తీశారు. ఇది ఆ కోవకు చెందిన సినిమా అని చెప్పడానికి ఏమి సంశయించనక్కర్లేదు. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ ఈ సినిమాని ప్రమోట్ చేసి థియేట్రికల్ రిలీజులకు తీసుకొచ్చిన బన్నీవాసు అండ్ వంశీ నందిపాటి వాళ్ళిద్దరిని కూడా బాగా మెచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ఈ సినిమాని వాళ్ళు కూడా అంతే నమ్మి సినిమాని ప్రమోట్ చేశారు, ఈ సినిమాని థియేటర్ల రిలీజ్కి తీసుకొచ్చారు, ప్రెస్ మీట్లు పెట్టారు. వాళ్ళే ఆశ్చర్యపోయేంత వాళ్ళకే షాక్ ఇచ్చింది లిటిల్ హార్ట్స్. ఎవరికి బన్నీవాసు లాంటి ఒక బడా నిర్మాత and Vamsi Nandipati most trending producer. ఈ మధ్య రోజుల్లో అలాంటి సినిమాలు ఏ సినిమాలకైతే అసలు వాళ్ళు చాలా హంబుల్గా స్టేజ్ మీద నిలబడి మాట్లాడడానికే భయపడతారో అలాంటి సినిమాలన్నీ బయటికి వెళ్ళి బ్రహ్మాండంగా ఆడి ఓ ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు ఇచ్చి, ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి, ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెట్టి అసలు చితకొట్టేసిన సినిమాలు ఎక్కడ కూడా అసలు అంతు లేకుండా, అంతు పొంతు లేకుండా, ఎక్కడ అసలు అడ్రస్ లేకుండా ఎగిరిపోయిన సినిమాలు. అందులో ఈ సినిమా Little Hearts బ్రహ్మాండంగా కుమ్మి కుమ్మి ఆడుతుంది సినిమా. నిజంగా ఇదొక మలుపు, ఇది మామూలు దెబ్బ కాదు సినిమా ఇండస్ట్రీకి. ఎందుకంటే ఒక 70 కోట్లు 76 కోట్లు పెట్టి ఒక బడా నిర్మాత తీసిన సినిమా 10 కోట్లు కూడా రాలేదంట. ఇలాంటి 70 కోట్లలో ఇలాంటి సినిమాలు 6 సినిమాలు 7 సినిమాలు తీయచ్చు. అందులో 2 కొట్టినా మొత్తం అసలు ఎక్కడికో వెళ్ళిపోతుంది ఇండస్ట్రీ. కొత్త వాళ్ళు వస్తారు, కొత్త టాలెంట్ వస్తుంది. ఎంతమందో పాపం పొట్ట చేత్తో పట్టుకు తిరుగుతున్న రచయితలు, దర్శకులు, నటీనటులు వీళ్ళందరికీ కూడా బ్రహ్మాండమైన ప్లాట్ఫామ్ క్రియేట్ అవ్వడానికి, క్రియేట్ చెయ్యొచ్చు, మనం కూడా వెంచర్ చేయొచ్చు అనే ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెంచడానికి ఈ పేరుకే Little Hearts కానీ చాలా థండరస్ సక్సెస్ని కొట్టింది. కాబట్టి ఈ సినిమా ఆదర్శంతో, ఈ సినిమా స్ఫూర్తితో పెద్ద నిర్మాతలు కూడా నమ్మి, రచయితలు చెప్పిన కథల్ని నమ్మి వాళ్ళని కూడా ఉత్సాహపరిచి ప్రోత్సహిస్తే సినిమా ఇండస్ట్రీ ఉన్నది అందుకే కదా. అన్నీ పుష్పలా కొట్టేవు కదా, అంత పెద్ద హిట్లు అయిపోవు కదా సినిమాలు, ఎక్కడో అన్నీ త్రిబుల్ ఆర్లు అయిపోవు. చిన్న సినిమాలు కూడా బాగా ఆడితేనే సినిమా ఇండస్ట్రీకి చాలా గొప్ప ప్రాణవాయువు లభించినట్టు. దానికి నిదర్శనంగానే Little Hearts ఈ రోజున ప్రేక్షకుల చేత నీరాజనాలు పొందుతుంది. వాళ్ళ టీం అందరికీ కూడా మొత్తం నేను Hittv తరఫున నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా ఒక స్ఫూర్తిగా సినిమా పరిశ్రమ కొత్త ప్రతిభకి రెడ్ కార్పెట్ welcome ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.